హెలికాప్టర్ చిన్నప్పుడు కింద నుంచి చూసేవాళ్ళం అంతే. ఎప్పుడు ఎక్కుదాం ఎప్పుడు ఎక్కుదామా అని అనుకున్నాం. ఫస్ట్ టైం ఆ చూసిన విధానం కింద వేరు, పైకి ఎక్కి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సిటీ చాలా అందంగా కనపడింది, చాలా బాగుందండి. I'm happy, చాలా థ్రిల్ అయ్యానండి నేను ఎక్కినందుకు, చాలా బాగుంది.
శ్రీ శ్రీ కోటబొమ్మాలి మండలం కొత్తమ్మ తల్లి ఈ 100వ శతాబ్ద ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కన్నుల పండుగగా కూడా ఈ పండుగ అనేది కనువిందు చేయబడుతుంది.
అయితే
గల కారణం ఏంటంటే ఈరోజు హెలికాప్టర్ టూర్ అనేది నిర్వహించారు. ఈ హెలికాప్టర్ టూర్లో భాగంగా అయితే జనాలకి ఇంకా మనోరంజకంగా కూడా ఈ హెలికాప్టర్ టూర్ అనేది చాలా ప్రాముఖ్యత పొందింది. అయితే ఇప్పటికే రైడ్లో చాలా ఔత్సాహికులు అయితే రైడ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి, వాళ్ళ ఎక్స్పీరియన్స్లు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు నమస్తే.
నమస్తే.
ఈరోజు కోటబొమ్మాలి రాష్ట్ర పండుగగా ఈ హెలికాప్టర్ టూర్ అనేది పెట్టడం జరిగింది. మీకు ఎట్లా ఉంది, ఎలాగ ఎక్స్పీరియన్స్ చేశారు?
చాలా బాగుంది సార్. ఫస్ట్ టైం హెలికాప్టర్ ఎక్కడం కదా, చాలా బాగుంది అనిపించింది. బీచ్ వరకు తీసుకువెళ్ళారు. అంతా మీద నుంచి చూస్తే చాలా బాగుంది. అంతా బాగా ఎంజాయ్ చేసాం.
ఇదే ఫస్ట్ టైమా, ఇదివరకు ఎప్పుడన్నా ఎక్కారా మీరు?
హెలికాప్టర్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అండి.
ఈ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? మీరు ఛార్జ్ ఎంత తీసుకున్నారు, ఎంతసేపు ప్రయాణం చేశారు?
2000 ఛార్జ్ తీసుకున్నారు. ఎంతసేపు చేశారు?
18 minutes
ఒక 10 మినిట్స్ ఫ్లయింగ్ అనేది జరిగింది సార్.
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీకు?
చాలా బాగుంది సార్. ఫస్ట్ టైం కదా, చాలా థ్రిల్గా అనిపించింది. చాలా బాగుంది.
ఓకే, అదేవిధంగా ఫస్ట్ మీరే ఎక్కడం కూడా ఎంతమంది ప్రయాణం చేశారు, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
మేము ఆరుగురు ఎక్కాము సార్. అందరూ చాలా బాగుంది అన్నారు. అందరూ మొత్తం బీచ్ అన్నీ తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చారు. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. గుడి కూడా అంతా బాగా కనిపించింది పైనుంచి. కోటబొమ్మాళి ఊరు కూడా బాగా కనిపించింది. చాలా బాగుంది. నెక్స్ట్ టైం కూడా అలా ఇంకా వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంది.
ఓకే, దీనికి సంబంధించి లేడీస్ కూడా ఉన్నారు, వారు మొఖాల్లో అయితే చిరునవ్వులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అమ్మా, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
బాగుందండి.
ఎట్లా ఎంజాయ్ చేశారు?
బాగా ఎంజాయ్ చేసాము. బాగుంది.
అంటే మీరు పైనుంచి చూసినప్పుడు ఏ విధంగా మీరు ఎక్స్పీరియన్స్ చేశారు?
పైనుంచి చూస్తే అంతా కనపడింది, బాగా బాగుంది. Good experience.
ఇప్పుడు ఈ 2000 రూపాయలు వర్త్ అనేది మీకు వర్తబుల్గా ఉందా లేకపోతే ఎట్లా ఉంది?
వస్తేనండి. ఎందుకంటే 2000 ఇచ్చి అలా ఎక్కించడం చాలా గ్రేట్. ఎందుకంటే హెలికాప్టర్ చిన్నప్పుడు కింద నుంచి చూసేవాళ్ళం అంతే. ఎప్పుడు ఎక్కుదాం ఎప్పుడు ఎక్కుదామా అని అనుకున్నాం. ఫస్ట్ టైం ఆ చూసిన విధానం కింద వేరు, పైకి ఎక్కి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సిటీ చాలా అందంగా కనపడింది, చాలా బాగుందండి. I'm happy, చాలా థ్రిల్ అయ్యానండి నేను ఎక్కినందుకు, చాలా బాగుంది.
ఓకే, అయితే దీనికి ముఖ్యంగా thanks చెప్పాలంటే ఎవరికి thanks చెప్తారు?
ఇది పెట్టిన కమ్యూనిటీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి thanks చెప్పాలండి.
అచ్చెన్నాయుడు గారు.
ఆ పేరు
Rammohan Naidu.
ముఖ్యంగా చూసుకుంటే ఏవియేషన్ మినిస్టర్ అనేది ప్రత్యేకంగా టూరిజంను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చారు. మీకు ఆ ఏవియేషన్ మినిస్టర్ ఇక్కడ పెట్టడం వల్ల మీకు ఎట్లా సంతృప్తిగా ఉందా లేదా?
సాటిస్ఫైడ్ అండి.
ఎట్లాంటి సాటిస్ఫాక్షన్ ఉంది మీకు?
అంటే పెట్టడం అనేది ఇప్పుడు చాలామంది కొత్తగా ఎప్పుడూ ఎక్కలేదు. ఇలా పెట్టడంలో కొంతమంది ఎక్కాలనుకుని ఎప్పుడో డ్రీమ్ ఉండిపోద్ది కదా, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది కదండి. ఎక్కాలనుకున్న ఎవరన్నా సరే వాళ్ళకి కంప్లీట్ అవుతుంది కదా. చాలా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాము అని ఎవరు ఎక్స్పీరియన్స్ చేస్తారు, అలాగే ఫస్ట్ టైం మేము హెలికాప్టర్ ఎక్కామా, ఫస్ట్ టైం రైడర్ ఎక్కామని ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదండి అందరిలో.
అవును.
అది ఇప్పుడు అంటే ఇంకొంతమంది ఎక్కాలనుకుంటారు, వాళ్ళకి చెప్పదగిన సూచనలు కానీ లేకపోతే మీ ఆనంద క్షణాలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా ఫస్ట్ భయం ఉండకూడదండి. భయం ఎక్కడన్నా మనం ఎక్కుతున్నాం అని ఒక ఆనందంతో ఎక్కితే, ఫీల్ ఎక్కితే మొత్తం సిటీ అంతా చాలా బాగా కనిపిస్తుందండి. చాలా బాగుంది.
Okay, thank you.
I'm happy అండి ఎక్కినందుకు.
So ఇది పరిస్థితి. ఏదైతే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారో టూరిజంని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అయితే కోటబొమ్మాలి మండలం కొత్తమ్మ తల్లి ఈ జాతరని రాష్ట్ర వ్యాప్త పండగగా భావించి అయితే ఇక్కడ పెట్టడం జరిగింది ఈ హెలికాప్టర్ టూర్ అనేది. అయితే ఫస్ట్ ప్యాసింజర్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందని అంటున్నారు. పైనుంచి చూస్తే ప్రపంచం అదొక లోకం, వింత లోకంగా ఉందని అంటున్నారు. అది ఏదైనా కానీ ఇంకొంతమంది ప్రయాణికులు కూడా దిగుతున్నారు. వారిని మరిన్ని ఎక్స్పీరియన్స్లు కూడా చేసి ప్రయత్నం అయితే చేద్దాం. సంబంధించి ఎక్స్పీరియన్స్ చేసినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి మీకు హెలికాప్టర్ టూర్ ఒక రైడ్ వెళ్ళారు కదా, ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. ఈ కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మన మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి మరీ ఎన్ని చెయ్యాలని ఆ ప్రజలకి మన ఏరియాలో ఉన్నటువంటి ప్రదేశాలను కానీ ఇలా పైన చూపించడం అనేది చాలా మంచి ఉద్దేశం. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అయితే పైకి మీరు ప్రయాణం చేసినప్పుడు ఎంతసేపు ప్రయాణం చేశారు, ఎట్లా అనిపించింది మీ అనుభూతి?
చాలా బాగుంది. 8 నిమిషాల వరకు మాకు తిప్పారు. ఇలాగ ఈ సంతబొమ్మాలి, ఆ కావనపాడు ఏరియా వరకు వెళ్ళాము. ఇది చాలా బాగుంది. పైన చూసేసరికి అరుదైన దృశ్యం. ఒక విమానం ఎక్కామనుకోండి, మనం మన ఏరియా మనం చూసుకోలేము. కానీ ఇది అనేది మన ఏరియా మనం పైన చూడగలుగుతున్నాం. చాలా బాగుంది.
ఫైనల్గా ఇంకా ప్రయాణికులు ఎక్కదలుచుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎక్కండి, చాలా బాగుంది, ఆనందించండి. 2000 రూపాయలు అంటే మనం ఎక్కడైతే ఖర్చు చేసామో ఎక్కడైనా ఖర్చు చేయగలం. మనం 2000 కాదు 20,000 ఖర్చు చేసినా మళ్ళీ ఈ అవకాశం మనకు వస్తుందో రాదో తెలియదు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నమ్మకం.
అట్లాగే లేడీస్ కూడా ఉన్నారు, ఆవిడని అడిగి ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, మీరు పిల్లలతో ఎక్కారు కదా, ఎట్లాగా అనుభూతి చెందారు మీరు?
అవును. చాలా బావుందండి. ఆ బీచ్ వరకు తీసుకెళ్లారు. అక్కడి నుండి ఆ బీచ్ వ్యూ చాలా బావుంది. మా బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చిన్న బాబుతోటి వెళ్ళాము.
అరిచాడా పైకి వెళ్ళగానే?
లేదు, ఏం అరవలేదు. ఫ్రంట్ సీట్‌లో కూర్చున్నాము. సో, ఏమి టచ్ చేయకూడదని చెప్తే అలాగే కూర్చొని వ్యూని చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఎట్లా ఉంది మీ ఆనందం?
చాలా అంటే చాలా బావుంది. ఏరోప్లేన్‌లో వెళ్తే అది వేరే ఎక్స్‌పీరియన్స్. కానీ హెలికాప్టర్ అనేది చాలా కొత్త ఎక్స్‌పీరియన్స్. చాలా బావుంది.
Thank you sir. మరికొంతమందిని అడిగే శ్రీకాకుళం జిల్లాలో కోటబొమ్మాలి ఉత్సవాలు ఘనంగా నిర్వహించింది ప్రభుత్వం. ఈ మేరకైతే రాష్ట్ర పండుగగా పెట్టినటువంటి నేపథ్యంలో అయితే హెలీప్యాడ్ టూర్ అనేది చేపట్టడం జరిగింది. ఈ హెలీప్యాడ్ టూర్లో అయితే ఇప్పటికే జనాలు అయితే ముమ్మరంగా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ కూడా ఒక రౌండ్ వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అక్కడ హెలీప్యాడ్లోంచి ఇప్పుడే దిగారు. ఆయన ఎక్స్పీరియన్స్ అట్లాగే ప్యాసింజర్లతో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్లు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము.
ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. ఈ హెలిప్యాడ్ అనేది ఎక్స్పీరియన్స్ చేశారు, ఆల్రెడీ గతంలో మీరు ఎక్స్పీరియన్స్ చేసింది. ఇది కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో ఇది ఒక ఎక్స్పీరియన్స్. మీరు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
నమస్కారం. మన శ్రీకాకుళం జిల్లా కొత్తమ్మ తల్లి ఫెస్టివల్ కోటబొమ్మాళిలో స్టేట్ పండుగగా మనం గత ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈసారి మరి ముఖ్యంగా మన ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ sir చేరువతో అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ సార్ ఉత్సాహంతో మన HELI RIDE కూడా పెట్టాం. సో ఇప్పుడే ఫ్లైట్ కూడా ఎక్కాం. ఒక డిఫరెంట్ వ్యూ ఉంది. శ్రీకాకుళంలో ఒక రకంగా వ్యూ, ఇక్కడ ఒక వేరే రకంగా వ్యూ. ఆల్మోస్ట్ ఒక 6 to 8 minutes flight time ఉంటుంది. బీచ్ వరకు తీసుకువెళ్తారు, అక్కడ నుంచి మళ్ళీ వెనక తీసుకువస్తారు. గ్రీనరీ చాలా బాగుంది. అరేంజ్మెంట్స్ ఏర్పాటు ఇన్ఫ్యాక్ట్ ఈ కొత్తమ్మతల్లి ఫెస్టివల్కి అరేంజ్మెంట్స్ కానీ ఈ పబ్లిక్ కోసమే కానీ పైనుంచి కూడా ఒకసారి చూస్తే సంతోషంగానే ఉంది. సో అంతా బాగుంది. పబ్లిక్ కూడా ఇంకా ఇక్కడికి రావాలి, ఇంకా టికెట్ స్లాట్స్ ఇంకా కొన్ని ఇంకా బుక్ అవ్వలేదు, రేపు ఎల్లుండి కూడా ఉంటుంది. మీడియా మిత్రుల తరఫున అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను.
సార్ అలాగే రూట్ మ్యాప్ ఎట్లాగా డిసైడ్ చేశారు? ఈ 8 నిమిషాలు కూడా రూట్ మ్యాప్ ఎట్లా ఉంది?
సో రూట్ మ్యాప్ అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనకి బీచ్ వైపు వెళ్ళిపోతారు. బీచ్ నుంచి మళ్ళీ వస్తూ వస్తూ ఇక్కడ కొన్ని హిల్లాక్స్ ఉన్నాయి. దాని తర్వాత మెయిన్గా ఈ ఫెస్టివల్ సేమ్ అది 6 minutes 8 minutes అయిపోతుంది. మెయిన్గా that is important. అక్కడ కొన్ని అక్వాకల్చర్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి, చాలా మంచి వ్యూ ఉంది.
అయితే శ్రీకాకుళంలో అయితే ఈ టికెట్ ధర 1800 పెట్టారు, రిమోట్ ఏరియాలో 2000 పెట్టారంటే కూడా చిన్నపాటి ఏదైనా ఆనందంగానే ఉంది. కాకపోతే చిన్నపాటి ఏంటి ఈ వ్యత్యాసం అంటూ కూడా చిన్న.
లేదు, In fact HELI ride company in fact దీన్ని కూడా ఒప్పుకోలేదు. సో చాలా బాగా కష్టపడి అది ఒప్పుకున్నాం. సో అది ఒక 1 year అయింది. 1 year తర్వాత ఖచ్చితంగా కొన్ని ధరలు పెరుగుతాయి కాబట్టి ఇక్కడ ఒక 2000 పెట్టడం జరిగింది. పబ్లిక్ కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎంతగానే అడిగితే ప్రాబ్లం లేదు చెప్పారు. సో నో ఇష్యూస్ స్టిల్ నా. ఏదైనా ఇష్యూ ఉంటే తర్వాత ఇంకా మళ్ళీ వస్తుంది.
Thank you sir. అట్లాగే
సో ఇది ఫైనల్గా అయితే హెలికాప్టర్ రైడ్ అయితే ప్రజలను రంజింపజేస్తుందనే చెప్పాలి. కోటబొమ్మాలి మండలం కొత్తమ్మ తల్లి ఆవరణలో పెట్టినటువంటి హెలికాప్టర్ రైడ్ అయితే ఎక్కేందుకైతే చాలామంది సంతోషం వ్యక్తం చేశారు. 2000 రూపాయలతో మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ 2000 రూపాయల రైడ్ అనేది ఒక అనుభూతిగా కలిగించింది. పైకి వెళ్ళగానే సరే పైకి తీసుకెళ్ళి అటు బీచ్ వ్యూ కూడా చూపిస్తున్నారు. ఈ 2000 రూపాయలతో హెలికాప్టర్ రైడ్ అనేది చాలా అనుభూతి ఇచ్చిందంటూ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు సైతం అయితే ఈ హెలికాప్టర్ రైడ్ కోసం అయితే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ హెలికాప్టర్ రైడ్ మరి 3 రోజులుగా ఈ నేటి నుంచి 3 రోజులు అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ రోజుకి 240 మంది ప్రయాణం చేసే విధంగా, ట్రిప్కి 6 మంది ప్రయాణం చేసే విధంగా ఈ షెడ్యూల్ అనేది తయారు చేయడం జరిగింది. అయితే ఈరోజు, రేపు, ఎల్లుండ ఈ హెలికాప్టర్ రైడ్ అయితే ప్రజలను రంజింపజేస్తుందంటూ కూడా కలెక్టర్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే శ్రీకాకుళంలో 1800 పెట్టడం వాస్తవం, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అయితే ఇది 2000గా పరిగణించారు. అయితే ప్రజల్లో ఆ రేటు వ్యత్యాసం లేదు, కానీ ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారంటూ కూడా ఈ హెలికాప్టర్ రైడ్ ద్వారా అయితే జిల్లా కలెక్టర్ పుండరీకర్ అయితే స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off Routula TV.